Hello friends, welcome back to our channel. Minor బాలికపై అత్యాచారం కేసులో ప్రధాన నిందితుడిగా సమాజ్వాదీ పార్టీ నేత మొయీద్ ఖాన్పై యూపీ ప్రభుత్వం చర్యలకు పూనుకుంది. అయోధ్యలో అతడికి సంబంధించిన బేకరీని జేసీబీలతో కూల్చివేయించింది. విచారణలో అతడు స్థలాన్ని కబ్జా చేసి బేకరీ నడుపుతున్నట్లుగా తేలడంతో యూపీ సర్కార్ ఆ బేకరీని కూల్చివేయాలని ఆదేశించింది. దాంతో అధికారులు బేకరీని కూల్చివేశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఘటనపై ఉత్తరప్రదేశ్ మంత్రి, నిషాద్ పార్టీ అధ్యక్షుడు సంజయ్ నిషాద్ స్పందించారు. అయోధ్యలో తాము గెలిచామని అఖిలేష్ యాదవ్ గొప్పలు చెప్పుకుంటున్నారని, కానీ మొయీద్ ఖాన్ లాంటి నేరగాళ్ల సాయంతో వాళ్ళు గెలిచారని ఆయన విమర్శించారు. ఇలాంటి క్రిమినల్స్ ను పార్టీ నుంచి బహిష్కరించడానికి బదులుగా సమాజ్వాదీ పార్టీ వారిని కాపాడుకుంటుందని ఆరోపించారు. నేరగాళ్లకు వ్యతిరేకంగా ఎస్పీ కనీసం మాట మాత్రమైనా ఎత్తదని నిషాద్ విమర్శించారు. మైనర్ బాలికపై అత్యాచారం అంశాన్ని తాను అసెంబ్లీలో లేవనెత్తానని, నిందితుడికి ఖచ్చితంగా ఉరిశిక్ష పడుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. నిందితుడికి శిక్ష పడే వరకు తాను బాధితుల తరఫున నిలబడతానని చెప్పారు. నిందితుడిపై చర్యలు చేపట్టినందుకు సీఎం యోగి ఆదిత్యనాథ్కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. మైనర్ బాలికపై అత్యాచారం అంశాన్ని ప్రస్తావిస్తూ విలపించారు. ఇదిలా ఉంటే దేశంలో నానాటికి పెరిగిపోతున్న bulldozer justice culture supreme court తీవ్రస్థాయిలో మండిపడింది. క్రిమినల్ కేసులో నిందితుడిగా ఉన్న మాత్రాన ఆస్తులను ఎలా కూలుస్తారని ప్రశ్నించింది. ఈ మేరకు ప్రభుత్వాలు చేపడుతున్న బుల్డోజర్ చర్యలకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్లపై విచారణ చేపట్టిన సర్వోన్నత న్యాయస్థానం పలు కీలక వ్యాఖ్యలు చేసింది. దేశవ్యాప్తంగా ఈ బుల్డోజర్ జస్టిస్ వ్యాపించకుండా ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్ తరఫు వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది దుష్యంత్ దావే అన్నారు. మరోవైపు దీనికి బదులిచ్చిన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఈ విషయంలో సుప్రీంకోర్టును తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయని అన్నారు. క్రిమినల్ కేసులో నిందితుడిగా ఉన్నంత మాత్రాన ఆస్తులను కూల్చివేయలేమో, అక్రమంగా కట్టిన వాటిని కూల్చివేయగలమని తుషార్ మెహతా కోర్టుకు తెలిపారు. దీనిపై స్పందించిన జస్టిస్ బీఆర్ గవై, మీరు దానికి కట్టుబడి ఉంటే ఈ మేరకు మార్గదర్శకాలు ఇస్తాము, నిందితుడిగా ఉన్నా దోషిగా తేలినా ఆస్తులను కూల్చివేయలేమని అన్నారు. అక్రమంగా కట్టిందైతే తప్పులేదు, ప్రజా రహదారులకు ఆటంకం కలిగించే ఎలాంటి అక్రమ కట్టడాలను మేము రక్షించము, కానీ నిజంగానే నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ఆస్తులను కూల్చుతున్నట్టయితే దీనిపై మార్గదర్శకాలు అవసరం, వాటిని డాక్యుమెంట్ చేయాలని సుప్రీం ధర్మాసనం పేర్కొంది. ముందు నోటీసులు ఇచ్చి సమాధానాలు అడిగి న్యాయ వ్యవస్థను సంప్రదించి అప్పుడు కూల్చివేస్తే ఎలా ఉంటుంది? ఈ మేరకు మార్గదర్శకాలు ఎందుకు ఇవ్వకూడదని జస్టిస్ విశ్వనాథ్ అభిప్రాయపడ్డారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.